Hello, welcome to our channel. మనం ఏదైతే ఊహించకూడదో అదే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారా, అదే వాళ్ళ లక్ష్యం అవుతుందా, అదే వాళ్ళ ఎలక్షన్ స్ట్రాటజీ అవుతుందా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. TDP ఉపాధ్యక్షుడు పార్థసారథి రెడ్డి అనే వ్యక్తి, ఇతను పులివెందుల వాస్తవ్యుడు. ఇంతకుముందు రాజారెడ్డి గారి హత్య కేసులో నిందితుడు. తర్వాత I think ఆ కేసు కొట్టేయడమైంది అనుకుంటాను. అండ్ ఇతని పైన కూడా ఇంతకుముందు దాడి జరిగింది ఒకసారి. కానీ అప్పట్లో మా సైడు, మా ఊరి సైడ్ అనుకున్నది ఏంటంటే, ఇతన్ని కూడా ఏదైనా చేయాలంటే రాజశేఖర రెడ్డి గారి ఆపేసి వదిలేయండి, మా నాన్నను చంపిన వాళ్ళను కూడా నేను వదిలేస్తాను, ఈ కక్షలు ఇంతటితో ఆపేద్దాము, ఈ కక్ష రాజకీయాలు లేకపోతే ఈ హత్య రాజకీయాలు ఉండకూడదని చెప్పేసి ఈ వ్యక్తిని ఆ రోజు వదిలేసింది రాజశేఖర రెడ్డి గారు అన్నది మా ఊరు చుట్టుపక్కల అందరూ కూడా మాట్లాడుకుంటారు. ఆ వ్యక్తి పేరు పార్థసారథి రెడ్డి. అతను వృత్తిరీత్యా లాయర్ అనుకుంటానండి. ఇంతకుముందు కూడా ఒకటి రెండు ఇంటర్వ్యూల్లో మాట్లాడారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వినండి. ఆ మాటలు వింటే ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం వాళ్ళు ఏం ప్లాన్ చేస్తున్నారో ఇట్టే అర్థమవుతుంది. ఒక్కసారి వినండి.
పప్పుగాడనే సిగ్గు లేదు, తుప్పుగాడనే సిగ్గు లేదు, చచ్చిపోతాడనే సిగ్గు లేదు, గంగమ్మ దగ్గర పోతులు నరికినట్టు అయినా సిగ్గు లేదు ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే లీడర్లకు, కార్యకర్తలకు. ఇంకా ఏం ఎలక్షన్లు చేసాం, ఏం ఆశించాం దీని నుంచి? లెక్కలు చూసుకుంటారు. ఎవరు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాడా, ఎవరికి పదవులు ఇచ్చామా, ఎవరికి రేపు డబ్బులు ఇంటి ఇచ్చాం, వాడు చచ్చిపో వాడు సరిపోదు, జగన్ సరిపోదు, మాకు ఓట్లు వేస్తారు. ఈ తీరి కాక ఏం పిండి అప్పుడు చచ్చింది, మేము ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా అంతనే అంతే తెచ్చినా అంతే కూలి. తెలుగుదేశం పార్టీలో మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు? మాట్లాడితే తప్పు అవుతుంది. దగ్గర పోయి చెప్పుకునేదానికి అవకాశం లేదు, చెప్పినా వినేవాళ్ళు లేడు.
క్లియర్గా అతను మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. ఎవడైతే డబ్బులు తీసుకొని ఇస్తున్నాడో వాళ్ళకు పదవులు ఇస్తున్నారు. మా బాధలు టీడీపీలో చెప్పుకునేదానికి కూడా ఆస్కారం లేదు. ఎవడి దగ్గరికి పోయి చెప్పుకోవాలో, మేము చెప్పుకునేదానికి కూడా ఏముండదు. ఎగిరెగిరి దంచినా అంతే కూలి, కూర్చొని దంచినా అంతే కూలి. అది మా తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఎవడు కూడా లీడర్ బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఏం పనులు చేయట్లేదు. కానీ ఒక్కటే థియరీ ఏంటంటే, జగన్ సస్తాడు, జగన్ సస్తే మాకు ఓట్లు పడతాయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్న థియరీతో తెలుగుదేశం ముందుకెళ్తోంది అని చెప్పేసి TDP రాష్ట్ర ఉపాధ్యక్షుడు పార్థసారథి రెడ్డి గారు ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ డైరెక్ట్గా చేసిన కామెంట్స్ ఇవి. ఒక్కసారి ఆలోచించండి పరిస్థితి ఎట్లుందో, వాళ్ళ స్ట్రాటజీ ఏందో. ఒక రాష్ట్ర ఉపాధ్యక్షుడు, టీడీపీకి రాష్ట్ర ఉపాధ్యక్షుడైన పార్థసారథి రెడ్డి గారే డైరెక్ట్గా మాట్లాడుతున్న మాటలవి. జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలంటే అదే థియరీ అంటే తెలుగుదేశంలో అది తప్ప ఏం లేదంట. జగన్మోహన్ రెడ్డి గారు చనిపోతే ఓట్లు టీడీపీకి పడతాయంట, మళ్ళీ అధికారంలోకి వస్తాయంట. అంతకు తప్పితే ఏం పనులు చేయట్లేదంట, లీడర్లను పట్టించుకోవట్లేదంట, ఎవరు కూడా ఏది రియాక్ట్ అవ్వట్లేదంట, అసలు ఎవరు సమస్యలు వినడానికి ముందుకు రావట్లేదు అని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మనందరి తరపున మనము తెలియజేసేది ఒక్కటే, అన్న మీరు జాగ్రత్త అన్న, మీ సేఫ్టీ చాలా చాలా ముఖ్యము. బయటికి వెళ్ళేటప్పుడు అదనపు భద్రతని మీరు ఏర్పాటు చేసుకోవాలి. మాకైతే ఇవన్నీ చూసినప్పుడు చాలా భయం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయాలన్నది వీళ్ళ ప్లాన్ అన్నది వాళ్ళ రాష్ట్ర ఉపాధ్యక్షుడే చెప్తున్నాడు. క్లియర్గా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చనిపోతే TDPకి ఓట్లు పడతాయంట, అదొక్కటే ఆప్షన్ అంట. ఎందుకంటే వీళ్ళు చేసే పరిపాలన చూసి ఇప్పుడు ఎవరూ ఓట్లేరు, అసలు ఏమీ జరగట్లేదు, నాయకులు వాళ్ళు డబ్బులు తినడంలో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరైనా డబ్బులు తీసుకొని వెళ్తే వాళ్ళకు మాత్రమే పదవులు ఇస్తున్నారు, మా గోడు వినట్లేదు అన్నారు. అంటే టీడీపీలోనే ఇటువంటి పరిస్థితి ఉందన్నది టీడీపీ నాయకుడే చెప్తున్నాడు. సో ఇవన్నీ చూస్తే ఏం చేయాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. చూసాం, మూడు నాలుగు పర్యటనలు చూసాం, జగన్మోహన్ రెడ్డి గారికి నామమాత్రపు భద్రత ఇస్తున్నారు. ఆ నామమాత్రపు భద్రత కూడా జనాల్ని కట్టడి చేయడంలో విఫలమవుతుంది. ఇక్కడ నేను పోలీసుల్ని నిందించట్లేదండి. సరైన సంఖ్య లేకపోతే ఆ వచ్చే జనాన్ని కంట్రోల్ చేయడం పది మందికో ఇరవై మందికో వంద మంది పోలీసులకు సాధ్యమయ్యే పని కాదు. జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి అటువంటి భద్రత ఏమాత్రం సరిపోదు. అందులోనూ ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ఒక చరిష్మా ఉన్న నాయకుడికి ఆ భద్రత ఏమాత్రం సరిపోదండి. రోప్ పార్టీస్ లేవు, ముందుగా తనిఖీలు చేయడం లేదు, జనాల్ని దగ్గరికి రాకుండా ఆపడం లేదు, ఇటువంటివి ఏమీ లేవు. ఒక కార్యకర్త వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారే కాదండి, ఏ నాయకుడు కూడా నువ్వు రావద్దు వెళ్ళిపో అని అనరు, అనలేరు కూడా. కాబట్టి కార్యకర్తలు దగ్గరికి మీదకు వస్తుంటే ఆపాల్సిన బాధ్యత భద్రతా సిబ్బంది. ఇక్కడ భద్రతా వైఫల్యం అన్నది కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అండ్ క్లియర్గా ఒక టీడీపీ ఉపాధ్యక్షుడే జగన్ చనిపోతే TDPకి ఓట్లు పడతాయి, ఇదే థీరీతో మేము ప్రభుత్వాన్ని నడుపుతున్నాము అని మాట్లాడాడు అంటే అతను కూడా టీడీపీని తిడుతూ మాట్లాడట్లేదు, టీడీపీ మీద కంప్లైంట్ చేస్తాడు, మాకేం జరగట్లేదన్న ధోరణిలో మాట్లాడుతూ మనం చేసుకోకపోతే మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్లా అధికారంలోకి వస్తాము, నాయకులను పట్టించుకోకపోతే ఎలా అధికారంలోకి వస్తాము అనే ధోరణిలో మాట్లాడుతూ ఇంకా మాకు మిగిలింది ఒకటే జగన్ను చంపడం, జగన్ను చంపితే మళ్ళీ మాకే ఓట్లేస్తారు, ఇంకా వేరే ఎవరు దిక్కులేరు కాబట్టి ప్రతిపక్షమే ఉండదు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో అప్పుడు మేము అధికారంలోకి వస్తూ ఉంటాం. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని నేను కోరుతున్నాను. ఈ ఎర్రబుక్కు రాజ్యాంగం అన్నది ఎంత వికృతంగా తయారవుతుందో, ఎంత విచ్చలవిడిగా బరి తెగించి పరిపాలన చేస్తుందో ఒక్కసారి మీరంతా ఆలోచించండి. ఈ సందర్భంగా మనం కూడా అప్రమత్తంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు వచ్చే అభిమానులకు కూడా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మన అన్నని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రతి ఒక్కరూ సంయమనం పాటించండి. ప్రతి ఒక్కరూ కరచాలనం చేయాలనో ఫోటో తీసుకోవాలనో ఉంటుంది, కానీ జగనన్న భద్రత మనకు ముఖ్యం. దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం మనం కూడా మన జగనన్న యాత్రలకి లేకపోతే జగనన్న చేస్తున్న పోరాటాలకి మనం సంఘీభావం తెలపాలి, సహకరించాలి. మీద పడిపోవడం అవన్నీ చేయొద్దు. మనమంతా మంచి వాళ్ళం, మనం అన్న మీద ప్రేమతోనే వెళ్తాం. కానీ ఆ గుంపులో ఎవడైనా ఏదైనా చేయాలని వస్తే ఒక్కసారి ఊహించండి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ముప్పు ఉందో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి అక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా జగనన్నతో కరచాలనం చేయాలో ఫోటోలు తీసుకోవాలని కాకుండా జగనన్న భద్రతను ఆలోచించి మీరే ఒక సైనికుల్లాగా ఉండాలని ఈ సందర్భంగా మన కార్యకర్తల్ని నేను కోరుతున్నాను. మన అన్న భద్రతే మనకు ముఖ్యం. వాళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నుతున్నారో వాళ్ళ నాయకులే చెప్తున్నారు. మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన పైన ఉంది. Thank you.